కుత్బుల్లాపూర్ హైదరాబాద్లో మొట్టమొదటిసారి పేషెంట్లకు మెరుగైన చికిత్స కోసం రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తెచ్చిన మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్ధమాన నటి జయసుధ, మల్లారెడ్డి నారాయణ health city vice chairman Preethi Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా నటి జయసుధ మాట్లాడుతూ, తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో క్రిటికల్ స్టేజ్లో ఉన్న పేషెంట్లకు మెరుగైన చికిత్స అందించడమే ధ్యేయంగా రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తెచ్చినందుకు సంతోషంగా ఉందని అన్నారు. నటి జయసుధ ఇలాంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం సంతోషకరమని తెలిపారు. మల్లారెడ్డి హెల్త్ సిటీ వైస్ చైర్మన్ ప్రీతిరెడ్డి మాట్లాడుతూ, మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రిలో చికిత్స కోసం వచ్చే ప్రతి ఒక్కరికి మెరుగైన చికిత్స అందించడమే మా ఆసుపత్రి లక్ష్యమని మల్లారెడ్డి నారాయణ ఆసుపత్రిలో గల ప్రతి స్పెషల్ సర్జన్కి ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో మల్లారెడ్డి నారాయణ మెడికల్ కళాశాల రోబోటిక్ సిలబస్తో కొత్త కోర్సును సైతం అందుబాటులోకి తెస్తామని తెలిపారు యాజమాన్యం.
I'm honored to be part of this uh, launching of robotic surgery at um, Mallareddy Narayana Institute Hospitals. ఇంతకుముందు ఆ, ప్రీతి రెడ్డి గారు చైర్మన్ మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎందుకంటే I'm very good patient, but వీటి గురించి అంతా చెప్పాలి అంటే, I mean, we need to understand. And like she said, చాలా మంది, I was just ఇంతకుముందు డాక్టర్ అంజనీ కుమార్ గారు, yeah, Sudha గారు అండ్ డాక్టర్ వేణు గారు, డాక్టర్ రాకేష్ గారు, వీళ్ళంతా కొంచెం కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు about this robotic surgery, especially it's more about knee knee replacement. ఈ రోజుల్లో ఆ, ముందంతా ఒక ఫిఫ్టీ ప్లస్ పీపుల్కే నీ అరిగిపోతుంది అలా అనేవారు. ఈ రోజుల్లో అలా కాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతున్నది. సో అలాంటి దాంట్లో ఈ జస్ట్ సేయింగ్ బిట్వీన్ నేను అన్నాను జనరల్గా as a patient, not as an actress, when we go to the hospital, అక్కడ ఏం ఉండదు మనకి హెల్త్ బాగాలేకపోతే we go go as a patient and we're normal human beings. So నేను అడిగాను, ఆ, చాలా మంది అనుకుంటారు కదా రోబోటిక్ సర్జరీ అంటే డాక్టర్ గారు ఆయన చేతుల మీద ఆపరేషన్ చేస్తే బాగుంటుంది, ఆ మిషన్ అంతా ఎందుకు మనకి అని చాలా మంది అనుకుంటారండి. సో అలాంటప్పుడు అంటే డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు, ఒక రోజుకి five operations, six operations. Of course the surgeons are always, వాళ్ళకి ఇది చాలా They been doing this for many years, so they are పర్ఫెక్ట్గా చేస్తారు. But when it comes to robotic అన్నప్పుడు the surgeries accuracy, ఆ లైన్, స్ట్రైట్ లైన్, ఎన్ని ఆపరేషన్ పది చేసినా పద పదిహేను చేసినా కూడా ఎక్కడ మిస్ అవ్వదు. That is the beauty of the robotic.
And I feel the most naturally act, like natural actress. There are very few. I think ma'am, Sudha, uh, Jayasudha ma'am, I think we are really a fan of yours and we are so glad to have you today in our hospital to promote robotic uh, surgeries. Thank you, ma'am. And along with this, we have, of course, the Chancellor. I would like to uh, say specifically the Chancellor of Malla Reddy Vishwa Vidyapeeth, Doctor Sudha Ramana Madam. And uh, she's been with us from day one, so nothing can uh, replace her. And I think she's the best for Chancellor, I can feel. And then, of course, we have the senior uh, orthopedic surgeons, Doctor Anjani Kumar sir and Venu Madhav sir. I think we have seen them since the inception of the hospital. And of course, the most dynamic and the change maker, I would say, is uh, Rakesh Prabhu sir and the entire team. Dais మీద కూర్చున్న వాళ్ళు.
Mallareddy Narayana super speciality హాస్పిటల్లో రోబోటిక్ సర్జరీ మొదలైంది. సో అసలు మొదలై కూడా ఆల్మోస్ట్ ఒక వీక్ అవుతుంది. ఫోర్ సర్జరీస్ ఆల్రెడీ జరిగినాయి. సో ఈరోజు మా జయసుధ మ్యామ్ ద్వారా మనము రోబోటిక్ ఎక్విప్మెంట్ కి ఓపెన్ చేయించి, it's advanced robotic equipment in the first in North Hyderabad, because ఈ నార్త్ హైదరాబాద్ ఈ ఏరియా ఎస్పెషలీ మేడ్చల్, మెదక్, ఇంకా మనం ఉండే ఈ కూకట్పల్లి ఏరియాలో మొత్తం మనం ఒక రోబోటిక్ సర్జరీ తీసుకురావడం, ఇంకోటి అడ్వాన్స్డ్ ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఇప్పుడు ఆర్థోపెడిక్స్ మొదలు పెట్టినాం. ఇప్పుడు నెక్స్ట్ కొన్ని రోజులు మనం జనరల్ సర్జరీ ఇంకా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో కూడా రోబోటిక్ సర్జరీ తీసుకురావడం మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో అది ప్లాన్ చేస్తున్నాము. సో దీంతో మనకి ఏంటంటే లాభం ఏంటంటే ఒక అక్యురసీ, because కొంచెం సర్జరీ చేయడంలో ఒక చిన్న పొరపాటు కూడా జరగకుండా చూస్తాం. ఎందుకంటే robotic surgery is very accurate, మన పర్టిక్యులర్ కావాల్సింది ప్లేస్ లోనే ఫిక్స్ చేస్తుంది. సో దీంతో ఏమవుతుంది, మనకు ప్రతి ఒక్క సర్జరీ సక్సెస్ఫుల్ గా ఉంటుంది, ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా మనం చేయగలుగుతాం. అండ్ ఇంకోటి రికవరీ కూడా, అంటే సర్జరీ అయిన తర్వాత ఎక్కువ రోజులు కూడా బెడ్ మీద మనము ఆ, ఉండకుండా ఫిజియోథెరపీ త్వరగా తీసుకోవచ్చు, త్వరగా నడవచ్చు, త్వరగా మనము మూవ్మెంట్ చేసుకోవచ్చు. సో నీ రీప్లేస్మెంట్ లో బేసిక్లీ ఏంటంటే ఒక one to two months bed ridden అయిపోతారు సర్జరీ అయిన తర్వాత. సో ఈ రోబోటిక్ సర్జరీతోని వన్ మంత్ లోనే వాళ్ళు లే లేచి నడిచేటట్టు మనకు అవకాశం ఉంది. సో ఇట్లాంటి సర్జరీ మనం వేరే డిపార్ట్మెంట్ లో కూడా రోబోటిక్స్ తీసుకొస్తున్నాం. సో ఒక రిక్వెస్ట్ ఏంటంటే మనం మీ అందరికీ తెలుసు that robotics ఇది it's ఎక్స్పెన్సివ్ ఎక్విప్మెంట్. కానీ మన మల్లారెడ్డి నారాయణలో మనం క్వాలిటీ హెల్త్ కేర్ తో పాటు అఫోర్డబుల్ హెల్త్ కేర్ కూడా ఇస్తున్నాం. అంటే మీకు ఇదే రోబోటిక్ సర్జరీ చాలా తక్కువ ధరలో, ఈ ప్యాకేజ్ కూడా మీరు ఇక్కడ వచ్చి తెలుసుకోవచ్చు. దీని ప్యాకేజ్ కూడా వేరే హాస్పిటల్స్ కి కంపేర్ చేస్తే కూడా చాలా తక్కువ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు పెట్ స్కాన్ మీరు తెలుసుకోండి, పెట్ స్కాన్ బయట ఎంత కాస్ట్ ఉంటుందో. అసలు మొత్తం తెలంగాణలోనే the least, అదే తక్కువ ఉండే లెవెన్ మొత్తం తెలంగాణలో cost of the P E T scan is different. మన క్యాంపస్ లో it's eleven thousand per P E T scan. So Mallareddy campus లో, మల్లారెడ్డి హెల్త్ సిటీలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే quality health care with affordable price.
ఈరోజు ఆ, మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్స్లో రోబోటిక్ సర్జరీ లాంచ్ చేశారు. ఆ, నేను గెస్ట్గా ఇక్కడికి వచ్చిన్నాను. It's honour. ఇంతకుముందు వైస్ చైర్మన్ పిపి రెడ్డి గారు చెప్పినట్టు, డాక్టర్ పిపి రెడ్డి గారు చెప్పినట్టు, ఈ రోబోటిక్ సర్జరీ చాలా మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ, ఈ చాలా మనకి నీ రీప్లేస్మెంట్ ఇలాంటి ఆపరేషన్స్ జరుగుతున్నప్పుడు ఎక్కువ రోజులు కాకుండా విదిన్ టూ డేస్, ఇది కూడా ఆమె ఎక్స్ప్లెయిన్ చేశారు యాక్యురసీ అది. ఆ, ఈ రోబోటిక్ సర్జరీ అయినా కూడా ఆ మిషన్తో పాటు రోబోటిక్ రోబోట్స్తో పాటు డాక్టర్సే ఉంటారు, డాక్టర్సే చేస్తారు. బట్ ఇది ఇంకా అడ్వాన్స్డ్గా త్వరగా నయమయ్యి, ఇది not only త్వరగా నయం అవ్వడం కాదు, అఫోర్డబుల్. అందరూ అను- అనుకుంటారు రోబోటిక్ సర్జరీ అంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుందని, అలాంటిది ఏం కాదు. ఇది ఇంకా తక్కువ సమయం, ఆ, నేను అఫోర్డబుల్ ప్రైస్లో అందరికీ ట్రీట్మెంట్ ఇవ్వగలరు. త్వరగా మళ్ళీ మనం ఏంటి నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. And yes, Narayana Mallareddy Narayana hospitals ఎంతో సేవ చేస్తున్నారు. ఆ సేవ ఇలాగే కంటిన్యూ చేయాలి. ఆ, నాకు వాళ్ళు చెప్పినట్టు ఆ, నాకు కూడా ఒక ఇంతకుముందు పర్సనల్గా నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ జాయిన్ అయ్యారు. మెయిన్ థింగ్ అన్నిటికంటే డయాగ్నోసింగ్ చాలా ఇంపార్టెంట్. ఆ పర్టికులర్ పేషెంట్కి ఎక్కడ సరిగ్గా డయాగ్నోస్ చేయలేకపోయారు. కానీ ఈ హాస్పిటల్లో ఆయన వేరే ఊరు నుంచి ఇక్కడికి వస్తే కరెక్ట్గా డయాగ్నోస్ చేసి తక్కువ ఆ, ఖర్చుతో ఆ, ఆయన హీస్ రికవర్ అయిపోయారు. సో ఇది ఏదో ఇవాళ నేను వచ్చానని చెప్పట్లేదు, this happened six months ago. So అలా ఆ, మల్లారెడ్డి ఆ, నారాయణ హాస్పిటల్స్ ఎంతో సేవ చేస్తున్నారు. అండ్ I'm sure ఈ రోబోటిక్ సర్జరీ ఎంతో మందికి ఉపయోగపడుతుంది, ఎస్పెషల్లీ అరౌండ్ this area. ఈ సరౌండింగ్స్లో మంచి ట్రీట్మెంట్ అవుతుంది. ఆ, వచ్చి ఆ, ఆలోచించకుండా ఫాస్ట్గా రికవర్ అవ్వాలంటే you have to should take robotic in Mallareddy Narayana Hospitals.